Vaasthu purushudu అంటే ఎవరు? పూర్వకాలంలో అంధకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికై శివుడు అతనితో యుద్ధం చేశాడు. ఆ సమయంలో శివుని లాలాటం నుండి ఒక చెమట బిందువు రాలి భూమిపై పడింది. దాని నుండి ఒక భయంకరమైన భూతం ఉద్భవించి క్రమక్రమంగా భూమి ఆకాశాలను ఆవహించసాగింది. ఇదంతా తిలకిస్తున్న ఇంద్రాది దేవతలు భయభ్రాంతులకు గురై బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు దేవతలకు అభయమిచ్చి ఆ భూతాన్ని అధోముఖంగా భూమిపై పడవేసే ఉపాయాన్ని చెప్పాడు. బ్రహ్మ చెప్పినట్లే దేవతలందరూ కలిసి భూతాన్ని పట్టుకుని భూమికి అధోముఖంగా క్రిందకు పడేశారు. ఆ భూతం భూమిపై ఈశాన్య కోణమున శిరస్సు, నైరుతి మూలన పాదములు, వాయవ్య ఆగ్నేయ మూలలయందు బాహువులు ఉండేలా అధోముఖంగా పడింది. భూతం తిరిగి పైకి లేవకుండా దేవతలందరూ దానిపై ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానాన్ని అధిష్ఠించారు. అంతమంది దేవతల యొక్క తేజస్ సముదాయంతో ద్విదీపమానంగా వెలుగొందుతున్న అద్భుతమైన భూతాకారమును బ్రహ్మదేవుడు వాస్తు పురుషుడిగా సృష్టి గావించాడు. భాద్రపద బహుళపద తదియ మంగళవారము కృతిక నక్షత్రము వ్యతిపాత యోగము భద్రణాకరణము గుళికతో కూడిన కాలములో Vastu purushudu జన్మించాడు. Vastu purushudu బ్రహ్మదేవుణ్ణి ఈ విధంగా వేడుకున్నాడు. ఎవరికి ఎటువంటి అపకారము చేయని నాపై దేవతలు అధిష్ఠించి నన్ను బాధిస్తున్నారు, వారి నుండి నన్ను కాపాడుము అని శరణు వేడగా బ్రహ్మదేవుడు ప్రసన్నుడై, వాస్తుపురుష, గృహములు నిర్మించినప్పుడు త్రివిధమైన గృహప్రవేశ సమయాలలోనూ ముందుగా నిన్నే పూజిస్తారు. ఆ విధంగా నిన్ను ముందుగా పూజించని వారికి దరిద్రంతో పాటు అడుగడుగున విఘ్నములు ఎదురై చివరకు మృత్యువు కూడా సంభవిస్తుంది అని. అంతేకాక వాస్తు పురుషుడివి అయిన నీపై అష్టదిక్కుల్లో నివసించే దేవతలు తృప్తి పొంది వారి వారి విధులను నిర్వర్తించడం వలన గృహస్థులకు సర్వసుఖములు సత్ఫలితములు కలుగును అని ఆశీర్వదించి వరమును ప్రసాదించాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.